Janagama జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చౌదర్పల్లి శేఖర్, ఉడుగుల భాగ్యలక్ష్మి, గండి యాదగిరి, గువ్వల రవి, ఏదునూరి వీరయ్య, కెమిడి యాదగిరి, మబ్బు కరుణాకర్, కట్టగల్ల శ్రీహరి, ఎండి హబీద్, రేగు శ్రీశైలం, సోమిరెడ్డి మండల నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా ప్రజాపాలన పేరుతోటి సంవత్సరం పూర్తి చేసుకున్న విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మహబూబ్ నగర్లో 3 రోజులు రైతు విజయోత్సవ సభలు జరపడం అయింది. 3 రోజులు జరిపి రైతులకు 3 పంగనామాలు పెట్టడమే మాత్రం జరిగింది. రైతులకు ఒరిగింది ఏమీ లేదు. రేవంత్ రెడ్డి ఆయనకు ఆయన ఇచ్చుకున్న టైటిల్ ఏంటంటే గుంపు మేస్త్రి. కానీ నిన్న ఆయన మాట్లాడిన తర్వాత ఆయన బ్రాండ్ ఒట్లేసుకోవడం, ఒట్టు తెలంగాణలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేసి రైతులకు ఆగస్టు 15వ తారీఖు వరకు రుణమాఫీ చేస్తారని చెప్పేసి, మొత్తం 42 లక్షల మందికి రుణమాఫీ చేస్తారని చెప్పేసి ఆ దేవుళ్ళను బదనాం చేసి ఆ పాపం తెలంగాణ ప్రజలకు జరిగే విధంగా, రైతులకు నష్టం జరిగే విధంగా ప్రమాణం చేస్తే, నిన్న బహిరంగ సభలో మంత్రులందరి మీద ఒట్టేసిండు. ప్రజలు అయిపోయిండ్రు, మంత్రులందరి మీద ఒట్టేసి నా కొడంగల్కు 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టడని మాట్లాడడం విడ్డూరం. ఆయన బ్రాండ్ ఒట్లేసుకోవడం. మరి ఒట్టేసుకొని ఏమన్నా ఆ కట్టుబడి దేవుళ్ళకు భయపడో మంత్రులకు భయపడో అవి చేస్తున్నాడా అంటే అబద్ధాల కోరు, అమలు కానిది చెప్పడమే ఆయన విధానం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక అడ్డదారులను వెతుక్కొని అలివి కాని హామీలు ఇచ్చి మార్పు పేరుతో ప్రతి ఒక్కరిని మోసం చేసి తగుదునమ్మా అని చెప్పేసి సంవత్సరం పూర్తి చేసుకుని విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. అది వంచన ఉత్సవాలు, వంచించి విజయోత్సవాలు జరుపుకుంటున్నాడు. ఏ రైతులనైతే నమ్మబలికి మోసం చేసిండో ఇప్పటికీ కూడా 42 లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉంటే నిన్న ఇచ్చిన వాటితో కలిపితే కూడా 22,70,000 మందికే, అంటే దాదాపు సగం మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదు. డిసెంబర్ 9 వస్తే, డిసెంబర్ 7 వస్తే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుద్ది. డిసెంబర్ 9వ తారీఖు ఇస్తే ప్రమాణం చేసి కూడా, అంటే 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి సంవత్సరం అవుద్ది. ఆయన రైతులకు ఇచ్చిన హామీలు ఏంటి? రైతులకు దాదాపు 42 లక్షల మందికి 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి బడ్జెట్లో 23,000 కోట్ల రూపాయలు కేటాయించి ఇప్పటి వరకు 18,000 కోట్ల రూపాయలే ఇచ్చిందని నిండు సభలో రేవంత్ రెడ్డి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. 100 రోజుల్లో రుణమాఫీ చేస్తారని చెప్పేసి 100 రోజులు కాదు, మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు వరకు అంతా ఒక్కటిసారి మాఫీ చేస్తామని నమ్మబలకడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు చివరికి డిసెంబర్ 9, 2024 వరకు మొత్తం బంద్ చేస్తామని చెప్పేసి, మొత్తం మాఫీ చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు నిన్న ప్రకటించిన దాంతో కలుపుకుంటే కూడా 50% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇది ఒక రుణమాఫీ గురించి. అసలు విజయోత్సవాల సభలో రైతులకు రైతు బంధు విషయంలో పెద్ద గుండు సున్నా పెట్టడానికి ప్రకటించాలనుకున్నాడు, కానీ ధైర్యం సరిపోలే. కారణం ఏంటంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వర్షాకాలము ఒక్క పైసా రైతు బంధు కింద వేయలేదు, వేసంగి కూడా వేయలేదు, ఉపసంఘం సబ్ కమిటీ రిపోర్ట్ ఇంకా రాలేదని చెప్తా ఉన్నారు. మొత్తం ఎగగొట్టాలని చూస్తున్నారు. రైతు ఉత్సవాలలో రైతు బంధు రద్దు చేస్తున్నామంటే మొత్తం రాళ్లతో కొట్టి చంపుతారని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు రాళ్లతో కొట్టి చంపుతారని భయానికి ప్రకటించలేదు. కానీ అంతరంగంగా అదే చర్చ జరిగినట్టు తుమ్మల నాగేశ్వరరావు మాటలల్లో తెలుస్తూ ఉన్నది. రైతుకు సంబంధించిన బోనస్ ఇస్తానని చెప్పేసి ఆఖరి గింజ వరకు కొంటామని చెప్పిన మంత్రులు ఆఖరి గింజలకు మాత్రమే బోనస్ ఇస్తూ ఉన్నారు.
ఇప్పటికే 90% కొనుగోలు అయిపోయిన తర్వాత ఆఖరి 10%కి బోనస్ ఇచ్చి అది కూడా సన్నలకే ఇస్తూ వాళ్ళు ఇచ్చిన హామీ పండించిన ప్రతి పంట దొడ్డు కానీ సన్నే కానీ అన్నిటికీ ఇస్తానని చెప్పేసి ఆఖరి గింజకు మాత్రమే 10%కి మాత్రమే బోనస్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రైతుకు బిచ్చమేసినట్టు 10,000 సంవత్సరానికి ఇస్తుండు కేసీఆర్ గారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము 15,000 ప్రతి సంవత్సరానికి రైతు భరోసా పేరుతోటి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్క పైసా ఇవ్వలేదు. కౌలు రైతుకు ఎకరాకు 15,000 ఇస్తానని ఇప్పటికీ ఒక్క పైసా ఇవ్వలేదు. రైతు కూలీకి సంవత్సరానికి 12,000 ఇస్తానని రైతు కూలికి ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఫ్రీ అనడంతో ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 ఇస్తానని చెప్పేసి వాళ్లకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. సిగ్గు శరం లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వము విజయోత్సవాలు జరుపుకోవడం సిగ్గుచేటు. ఎవరికో బీఆర్ఎస్ పార్టీకి పుట్టిన కొడుకును నా కొడుకు అని చెప్పుకునేంత హీన స్థితికి ఇవాళ రేవంత్ ప్రభుత్వము దిగజారింది. ఈరోజు 1,53,00,000 మెట్రిక్ టన్నుల వర్షాకాలంలో వడ్లు అధికంగా పండితే మా కేసీఆర్ కార్యాచరణ కాళేశ్వరం ప్రాజెక్టు, దేవాదుల ప్రాజెక్టు, అన్ని రకాలుగా ప్రాజెక్టులలో నీళ్లు ఉండడము, వీళ్ళు ఒక్క పైసా అదనంగా ఇచ్చి ఏ ప్రాజెక్టుని ఇప్పటివరకు పూర్తి చేయలేదు. గతంలో జరిగిన పనులకు అక్కడో ఇక్కడో బిల్లులు ఇచ్చి కమిషన్లు తీసుకొని బిల్లులు ఇస్తూ ఇవాళ మేము చేసినామనే మాట చెప్తా ఉన్నారు. దాదాపు 60,000 ఉద్యోగాలు మా నోటిఫికేషన్ ఇచ్చి మేము ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత సర్టిఫికెట్స్ వెరిఫై చేసి పోస్టింగ్ ఇచ్చి అవి మేము ఇచ్చినామని చెప్పుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. ఏ ఒక్క అంశం కూడా ఈరోజు రేవంత్ రెడ్డి బ్రాండ్ అనేది లేదు. ఇప్పటికీ 88,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చిండు ఒక సంవత్సరాల కాలంలో. బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాల్లో 4,85,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి అనేక ప్రాజెక్టుల నిర్మాణము భారతదేశం గుర్తుంచుకునే విధంగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు, అదేవిధంగా మనకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, ఇవన్నీ కూడా కొట్టొచ్చినట్టు, అట్లాగే సీతారామ ప్రాజెక్టు, వీటి అన్నిటి బట్టి ఈరోజు సస్యశ్యామలంగా Telangana రాష్ట్రాన్ని నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల మాగానంటే ఒక గణపురం నియోజకవర్గంలోనే 1,43,000 ఎకరాల ఆయకట్టుకు నీళ్ళిచ్చే స్థాయికి వెళ్ళిందంటే ఇది కేసీఆర్ గారి పుణ్యం, ఆయన దర్శనీయకత, ఆయన పరిపాలన దక్షత, ప్రణాళికబద్ధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రంగాలలో ఏ ఒక్క రంగాన్ని చిన్నగా చూడకుండా, ఏ ఒక్క వర్గాన్ని చిన్నగా చేయకుండా అన్ని వర్గాల ప్రజలను ప్రభుత్వ రంగ సంస్థలలో మరి అన్ని రంగాలను అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ గారిది. ఈరోజు రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయి లెక్క ఉన్నది. ఆయన ముఖంలో కళ తప్పిపోయింది. తన సొంత నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో భూములు ప్రభుత్వం మళ్ళీ వెనక్కిచ్చేసింది. అంటే అంతకుముందు నోటిఫికేషన్ రద్దు చేసుకొని మళ్ళా దొంగచాటుగా ఇండస్ట్రియల్ క్యారిడర్గా వచ్చి మళ్ళా రైతులను మోసం చేయాలనే ఆలోచనతో వస్తున్నారు. కానీ తన ముఖంలో ఆయన ఫెయిల్ అయినట్టు, ఆయన తన సొంత నియోజకవర్గంలోనే ఆయన ముఖం ఎత్తుకోలేని విధంగా గిరిజన రైతులు తిరగబడి వాళ్ళ భూములు వాళ్ళు తీసుకోవడం జరిగింది. మళ్ళీ అక్కడే తగుదనమ్మని చెప్పేసి మొండిగా రైతు ఉత్సవాలను 3 రోజులు పెట్టి పంగనామాలు పెట్టే పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. ఆయన అక్కడ అట్లా ఉంటే ఈ నియోజకవర్గానికి పీడ, గణపురం నియోజకవర్గం పీడ కడియం శ్రీహరి గారు సిగ్గు శరం లేకుండా నక్క జిత్తులు వేసుకుంటూ ఇప్పటివరకు గణపురం వరకే ఉండే ఇప్పుడు జనగాం వరకు పోయి జిల్లా కేంద్రంలో కూడా మాట్లాడతాడు. నేను నీతి నిజాయితీకి మారుపేరని తనకు తనే కితాబిచ్చుకుంటున్నాడు. ఆయన అవినీతి తిమింగలం, అవినీతి ఎప్పుడైతే తిమింగలము బుడ్డబరకలను తినదు. ఆయన చేసిన కుంభకోణాలు పూసగుచ్చినట్టు ఆయన మార్కెట్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన సోషల్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ శాఖల ద్వారా తిమింగలం లెక్క అధికారులను బెదిరించి, కాంట్రాక్టర్లను బెదిరించి మరి అందలం ఎక్కిన సంగతి అభివక్త ఆంధ్రప్రదేశ్కు, అదేవిధంగా తెలంగాణ మొత్తానికి వెరసి గణపురం మొత్తంలో గణపురాన్ని కుదబెట్టి గణపురంలో ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో అన్నిట్లో ఆయనకు వాటా ఉన్నది.
అంతేకాకుండా ఆయన ఏదో నిన్న ఒక లైబ్రరీ చైర్మన్ ప్రమాణ స్వీకారం రోజు ఒక మాట అంటాడు. ఏంది అంటే, నేను బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోయింది కాబట్టి నేను తొందరగా బయటపడ్డా అంటాడు. ఏమైనా సిగ్గుశరం ఉండాలి కదా. 10 ఏళ్ళు ఎంపీగా, ఉప ముఖ్యమంత్రిగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, నీకు ఎమ్మెల్యేగా, నీ బిడ్డకు ఎంపీగా పార్టీ ఫండ్ తీసుకున్న తర్వాత, మూటముళ్ళ చదువుకున్న తర్వాత, కడుపు నిండా తిన్న తర్వాత, తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు సిగ్గు శరం లేకుండా యావత్ తెలంగాణ మొత్తం నిన్ను చీ చీ అని సీదరించుకునే పరిస్థితి సభ్య సమాజం అంతా చూసి మరి నేను ఏమంటుకో తూ అనే పరిస్థితి ఉంటే నువ్వు మళ్ళీ జిల్లా నడి కేంద్రం నడి బొడ్డున మాట్లాడతావు, నేను అందులోకెళ్ళి ఆ అవినీతి నాకెక్కడ అంటుకుంటుందని బయటపడ్డానన్నావు. 10 ఏళ్ళు అక్షరాల 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నావు నువ్వు, 10 ఏళ్ళు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నావు. అక్కడ సంపాదించుకున్న దానికి 10 రెట్లు ఇక్కడికి వచ్చి సంపాదించుకున్నావు నువ్వు. మళ్ళీ ఇవాళ శుద్ధ పూసలేక మళ్ళా నేను చక్కని పూసనన్నట్టు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా నీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, నీకు నైతిక విలువలు కనుక ఉండేది ఉంటే వెంటనే బీఆర్ఎస్ శ్రేణులు కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమట చేసుకొని నిన్ను గెలిపించడం జరిగింది. యాంటీ డిఫెక్షన్లో లా ఏం చెప్తుందంటే, ఏ పార్టీ నుండి అయితే గెలిస్తే ఆ పార్టీ విధి విధానాలు నచ్చకపోతే, పార్టీ నాయకత్వం నచ్చకపోతే, లేదా పార్టీ చేసే పనులు నచ్చకపోతే ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ దానికి రాజీనామా చేసి నువ్వు బయటికి వెళ్ళి నీ ఇష్టం ఉన్న పార్టీలోకి పోవచ్చు. అది ప్రజాస్వామ్యం చెప్తుంది, రాజ్యాంగం నీకు హక్కు కల్పించింది. నువ్వు పో, అక్కడికి ఎందుకు పోయినావో చెప్పి అక్కడ గెలువు. నేను మొన్న సవాల్ చేసిన, నేను రాజీనామా చేసిన, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన, 15 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ సీనియారిటీకి రాజీనామా చేసిన, కాంగ్రెస్లో ఉన్నప్పుడు తెలంగాణ కావాలని కొట్లాడినా, ఎప్పుడైతే కాంగ్రెస్ ముందుకు రాని పరిస్థితి, బిడ్డలు చేస్తున్నప్పుడు నేను ఎమ్మెల్యే పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ జెండా పట్టుకొని మళ్ళా నా ప్రజల దగ్గరకు వచ్చి అంతకుముందు 11,000తో గెలిస్తే 3 రెట్లు అంటే 33,000 మెజార్టీతో గెలిచారు. నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే, నువ్వు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అయితే, బిడ్డ కోసం కాదు నేను అభివృద్ధి కోసం పోయినట్టయితే నువ్వు వెంటనే బీఆర్ఎస్ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి.
నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసి ఇగో అభివృద్ధికి పోయినా ఇగో ఈ అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి నువ్వు ఏం చేస్తావో చెప్పి ప్రజల్లోకి రా. ఇదే బీఆర్ఎస్ శ్రేణులు నిన్ను తరిమి తరిమి మళ్ళా గణపురం పొలిమేరలోకి రాకుండా పర్వతగిరికి పంపించే వరకు కంకణబద్దులై ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వం పనిచేస్తలేదు, రెండో పక్క నువ్వు ఏ హామీకి ఇచ్చి అయితే పోయినావో అందరు తెలుసుకున్నది ఆయన బిడ్డ కోసమే పోయిండు. పైసలు తీసుకున్న నమ్మక ద్రోహి, పార్టీ ఫండ్ తీసుకున్న నమ్మక ద్రోహి, మరి బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ తీసుకొని పైసల మూట కోసమే అవన్నీ అబద్ధాలు ఆడి ఆఖరికి కాంగ్రెస్కు 100 కోట్లకు అమ్ముడు పోయిండు. ఎందుకంటే ఆ బిడ్డను గెలిపించడానికి ఎంపీ సీట్ కోసం గెలవడానికి 100 కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. నువ్వు నీతిపరుడు కదా, 100 కోట్లు నీకు ఎక్కడికి వచ్చినాయి? పోనీ నీ బిడ్డ దగ్గర ఉందంటే ఆమె ప్రభుత్వం నౌకరు చేస్తే నెలకు 80,000 90,000 వచ్చే నౌకరి, మరి ఆ పైసలు ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు చెప్పాలా? అందుకనే గురువు గింజ సామెత లెక్క నీ నలుపు నీకు కనిపిస్తలేదు బిడ్డ. గణపురమే కాదు, జనగాం జిల్లా కాదు, యావత్ తెలంగాణ కాదు, అభ్యక ఆంధ్రప్రదేశ్ నీ అవినీతి గురించి తెలుసు. తస్మా జాగ్రత్త. ఇంకొకసారి నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీది లేదని హెచ్చరిస్తూ వెంటనే రాజీనామా చేయాలి. రాజీనామా చేసే వరకు బీఆర్ఎస్ శ్రేణులు గ్రామాలు తిరగకుండా నిన్ను తరిమి కొడతారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.